చాలాసార్లు నేను విన్న మాట ఒకటి ఉందండి, Be yourself అనేసి, నీకు నువ్వులాగే ఉండు అనేసి. ఇక్కడ నేను చాలా ఆలోచించి అనుకున్నాను, Be yourself అంటే అడమెంట్గా ఉండాలా? ఇప్పుడు చూడండి, రకరకాల ఆలోచనలతో మనము ఉంటాము నిత్య జీవితంలో. సో మన బ్యాడ్ మూడ్లో ఏవో మాటలు అనేస్తాం, ఒకరిని హర్ట్ చేసే మాటలు అనేస్తాం. సో అప్పుడు కూడా ఇది వర్తిస్తుందా, Be yourself? కొంతమంది ముక్కుసూటిగా నేను మాట్లాడతాను అనేసి ఇక అవతలని హింసిస్తూ ఉంటారు, టార్చర్ చేస్తూ ఉంటారు. ఎవరన్నా ఏమైనా అడిగితే నా పద్ధతే ఇంత బాస్ అంటారు వాళ్ళు. ఆ తర్వాత ఇది కరెక్టా? తర్వాత ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్లో భర్త భార్యతో కానీ, భార్య భర్తతో కానీ నేను ఇట్లే ఉంటాను, లేకపోతే నేను ఇట్లే ఉంటానని ఇద్దరు అనుకోవడము, అది గొడవలకు దారి తీయడము. సో అసలు ఏంటి ఇదంతా కూడా? Be yourself అన్నది అన్ని చోట్ల వర్తిస్తుందా అంటే ఖచ్చితంగా కాదు. ఫ్లెక్సిబిలిటీ అన్నది చాలా ఇంపార్టెంట్. నువ్వు నీలాగే ఉంటే ఏమవుతుందంటే, ఫ్లెక్సిబుల్గా లేకపోతే కొన్ని అవాంతరాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి be a Roman when you are at Rome అన్నారు కదా. సో మనం ఒక దేశం నుంచి ఇంకో దేశానికి వెళ్తామండి. దేశం నుంచి దేశం గురించి తర్వాత మాట్లాడదాం. ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్తాం. నేను హైదరాబాద్లో ఇట్లే ఉంటాను, నా పద్ధతి ఇట్లే ఉంటుంది, నా అదే స్టైల్లో నేను కేరళ వెళ్ళినా కూడా ఉంటాను అంటే, the things that work in Hyderabad may not work in one of the cities of Kerala, maybe most of the cities in Kerala. అక్కడ పద్ధతులు వేరు, అక్కడ జనాల ఆలోచన విధానం వేరు. ఓకే, మొన్న ఏదో ఒకసారి విన్నాను అనమాట, ఒక ఆయన కేరళలో వెళ్ళి స్టేషన్ బయటకు వచ్చి సిగరెట్ కాలుస్తున్నాడంట. వెంటనే పోలీసు వచ్చారు, ఆటో డ్రైవర్ వచ్చేసి చలాన్ రాశారు. మా హైదరాబాద్లో ఎవరు అడగరు, హైదరాబాద్లో ఎవరు అడగరు, ఇక్కడ ఎందుకు అడుగుతారు మీరు, ఇండియానే కదా, అది కూడా ఇండియానే, ఇది కూడా ఇండియానే, నేను ఇట్లాగే ఉంటా ఇట్లాగే చేస్తానంటే అది కాదు కదా. అక్కడ ఒప్పుకోరు వాళ్ళు. రూల్ ఇక్కడ ఉంది, హైదరాబాద్లో కూడా ఉంది, అన్ని చోట్ల ఉంది. కానీ మనం ఇక్కడ పాటించము, పట్టించుకునే వాళ్ళు లేరు. ఓకే, ఎవరన్నా పట్టించుకున్నా ఒకటి అర కేసులు ఉంటే అంత మించి ఏమి ఉండదు. కాబట్టి మన దేశం నుంచి ఇంకో దేశానికి వెళ్ళినాం, సో మన దేశంలో ఉన్నట్టే నేను ఉంటాను అంటే కుదరదు. చెత్త ఎక్కడ వాడంటే ఎక్కడంటే అక్కడ పడేస్తాను అని అంటే ఇక్కడ ఫైన్ పడుతుంది. ఇప్పుడు సింగపూర్ తీసుకోండి, మిగతా ఏ దేశాల్లో అయినా, నేనున్న స్వీడన్లో కానివ్వండి, అది చాలా నేరంగా పరిగణిస్తారనమాట. సో ఇక్కడ ఎట్లుండాలో మనం అట్లే ఉండాలి అన్నది పాయింట్. సో నేను నాలాగే ఉంటాను నేను అంటే కుదరదు. Be yourself అంటే కొన్ని విషయాల్లో వర్తిస్తుంది. మంచి విషయాల్లో మీకు కొన్ని ఏమంటారు ప్రిన్సిపల్స్ ఉన్నాయి లైఫ్లో, ఆ ప్రిన్సిపల్స్ను మీరు పాటించండి for good things. Good habits ఉన్నాయి, బాబు నేను ఇలాంటి వాటి జోలికి వెళ్ళను, నా పద్ధతి అంతా ఈ ప్రకారం ఉంటుంది. అండ్ బ్యాడ్ హ్యాబిట్స్కి నో చెప్పడం, this is a good sign. అలాంటి టైంలో you should be adamant, you should be on your own, ఉన్నదాని మీద స్టాండ్ అయిపోవాల్సిందే. కాబట్టి ఈ డిఫరెన్స్ మనం తెలుసుకుందాము. Be yourself అన్నదానికి పెడర్థాలు తీయద్దు. ఎందుకంటే ప్రతి ఏమంటారు, ప్రావర్బ్ కానివ్వండి లేదా మెటఫర్ కానివ్వండి, దాని వెనుక గూఢార్థం చాలా ఉంటుంది. మనము ఆ గూఢార్థాన్ని అర్థం చేసుకోకుండా మనకు అనుకూలంగా మార్చుకుంటాం. ఇప్పుడు మన దేశంలో వ్యక్తిగత స్వేచ్ఛ ఉంది, వాక్ స్వేచ్ఛ ఉంది. అట్లని మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి వీలు లేదు కదా. కొంతమంది బండబూతులు వాడుతుంటారు సోషల్ మీడియాలో. ఇంకొకళ్ళు ఇంకొకళ్ళని తిట్టడం, ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళని తిట్టడము, ఏదన్నా ఒక మెసేజ్ నచ్చకపోతే వాడిని బూతులతో తిట్టడము. ఏమంటే వాక్ స్వేచ్ఛ ఉందండి, వాక్ స్వాతంత్రం ఉందండి అంటారు. స్వాతంత్రం అన్నది దానికి కాదు కదా. Don't misuse it, don't misuse. మంచి విషయాలకి మనం మనలో ఉన్న ఆలోచనల్ని బయట పెట్టచ్చు తప్ప ఒకళ్ళని ఇబ్బంది పెట్టడము, ఒకళ్ళని టార్చర్ చేయడము, ఒకళ్ళ లైఫ్ని డిస్టర్బ్ చేయడానికి ఎవరికి కూడా హక్కు లేదు. కాబట్టి yes, be yourself in good deeds. అది నేను చెప్పదలుచుకున్నది. ప్రతి దాన్ని కూడా మనకు అనుకూలంగా మార్చుకోవడం కాకుండా సర్వేజన అందరూ కూడా కరెక్ట్గా దాన్ని రిసీవ్ చేసుకునే పద్ధతిలో ఉండాలి ఏదైనా సరే. దాన్నే అంటారు కామన్ ఎజెండా అంటారు, common agenda. Okay, so I wish you all the very success. Communication అన్నది చాలా ఇంపార్టెంట్. ఏదో నోరు ఉంది కదా అనేసి మనం ఇట్లా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి వీల్లేదు. అందుకే పెద్ద కవి గారు చెప్పిన మాటలు ఏమంటారు అది, మాట నీ నోట ఉన్నంత వరకు అది నీకు బానిస, మాట నీ నోట దాటితే దానికి నువ్వు బానిస. కాబట్టి always be careful with your tongue. రెండంచుల ఖడ్గం అంటారు నాలుకని. Okay, it can make you or it can break you. Please do take care. Jai Hind.